హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది KR Babu real estate channel. ఈరోజు మేము ముందుకు మంచి హౌస్ తీసుకురావడం అండి. G+1 house అండి, లో బడ్జెట్లో. ఇది చూడండి, మనకి ఫ్రంట్ ఎలివేషన్, గుడ్ ఎలివేషన్, దేనికి కాంప్రమైజ్ కాలేదండి క్వాలిటీ పరంగా. మనకి ఛానల్లో చాలా హౌసెస్ పెట్టి ఉన్నాను. మీకు నచ్చిన ప్రాపర్టీ మీరు బుక్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. స్క్రీన్పై ఉన్న నెంబర్కి కాల్ చేసి. ఇవే కాకుండా డూప్లెక్స్ హౌస్లు, ఇండివిజువల్ హౌస్లు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు మనకి వైజాగ్ సరౌండింగ్ ఏరియాలో సేల్కి ఉన్నవి, లేదా కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇమ్మన్నా ఇస్తాం. మన ఛానల్లో చాలా హౌసెస్ పెట్టి ఉన్నాను. వుడా ఫ్లాట్స్ అయితే వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం సరౌండింగ్ ఏరియాలో ఉన్నవి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఇటువంటి ప్రాపర్టీస్ కోసం చూస్తున్నట్లయితే వారికి తెలియజేయవలసిందిగా, షేర్ చేయవలసిందిగా.
చూడండి, ఇదంతా మనకు
ఫ్రంట్ ఎలివేషన్. మనకి ఫ్రంట్ మనకి 24 ఫీట్ రోడ్ వస్తుందండి. పంచాయతీ లేఅవుట్లో కట్టిన హౌస్ అండి ఇది. మనకి లోను మీకు 35-40 లక్షల వరకు లోన్ వస్తుందండి. మనకి కిందంతా మనకు ఓపెన్ సెల్లారు, 10 పిల్లర్లతో ఉన్న హౌస్ అండి ఇది. ఇండివిజువల్ బోర్ ఇచ్చాం. కిందంతా మనకు ఓపెన్ సెల్లార్ వస్తుంది. ఇవే కాకుండా మనకి చాలా హౌసెస్ మన ఛానల్లో పెట్టి ఉన్నాను. ఒకసారి వెరిఫై చేసుకుని మీకు నచ్చిన ప్రాపర్టీ బుక్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో మీ ముందుకు ప్రత్యక్షం అవుతుంది కావున. ఓకే, ఉడా ఫ్లాట్స్కి వస్తే మనకి కొంతమంది ఉడా ఫ్లాట్స్ కావాలండి, ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో ఉన్న ఉడా ఫ్లాట్స్ కూడా కావాలండి అని అడుగుతున్నారు. వాళ్ళ కోసం ప్రత్యేకించి మన ఛానల్లో చాలా ఉడా ఫ్లాట్స్ పెట్టి ఉన్నాను. మనకి ఈ లేఅవుట్ విషయానికి వస్తే కాపులుప్పాడ ఏరియాలో ఉన్న ఉడా లేఅవుట్ అండి. ఐఎన్ఎస్ కళింగ దగ్గరలో బీచ్కి 1.5 km డిస్టెన్స్లో అతి తక్కువ బడ్జెట్లో ఉన్నాయండి ఇవి. మనకి 40 feet roads, electricity, power supply, water supply, plantation, parks, club house, swimming pool అన్ని సదుపాయాలు ఉన్న, ఇప్పుడే హౌస్ కట్టుకోవడానికి అన్ని సదుపాయాలు ఉన్న ఉడా లేఅవుట్ అండి ఇది. ఇవే కాకుండా తగరపువలస, అనంతపురం, భీమిలి, భోగాపురం, కాపులుప్పాడ, పైడి భీమవరం, కొత్తవలస, పెందుర్తి, సుజాత్ నగర్ అన్ని ఏరియాల్లో, వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం ఏరియాలో ఉడా ఫ్లాట్స్, గంధం మొక్కల ఫ్లాట్స్, మనకి హైవేని ఆనుకుని ఉన్న ఫ్లాట్స్ ఉన్నాయండి. రెసిడెన్షియల్ ఫ్లాట్స్ ఇన్స్టాల్మెంట్ పద్ధతి కూడా ఉన్నాయండి. ఉడాల్ ఫ్లాట్స్ లోన్ సదుపాయం, విజిటింగ్ సదుపాయం కూడా కలదు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నట్లయితే వారికి తెలియజేయవలసిందిగా, షేర్ చేయవలసిందిగా, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you for watching. Okay, ఈ హౌస్ డీటెయిల్స్కి వస్తే మనకి వెస్ట్ రోడ్డు, ఈస్ట్ ఫేసింగ్ గల హౌస్ అండి. మనకి ఫ్రంట్ బాల్కనీ వస్తుంది. ఇది మన మెయిన్ ద్వారం, సింహద్వారం మనకి టేక్వుడ్ వస్తుందండి. ఇదంతా చూడండి, మంచి ఎలివేషన్ ఇచ్చాం. క్వాలిటీ విషయంలో దేనికి కాంప్రమైజ్ కావండి. మన ఛానల్లో చాలా హౌసెస్ పెట్టి ఉన్నాను. మీకు నచ్చిన ప్రాపర్టీ మీరు బుక్ చేసుకోవాల్సింది. మనకి 2 BHK, 3 BHK, 4 BHK houses కూడా అవైలబుల్ ఉన్నాయండి. కన్స్ట్రక్షన్ కూడా మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసి మొన్న ఇస్తాం. ఓకే, మనకి ఇదంతా మనకి ఓపెన్ సెల్లారుతో ఉన్న హౌస్ అండి, G+1. ఇక్కడ మనకి కిచెన్ వస్తుందండి. ఇదంతా చూడండి, ఇదంతా కిచెన్ పార్ట్ వస్తుంది. ఈ లో బడ్జెట్ హౌసెస్ ఇదండి, తక్కువ బడ్జెట్లో వస్తుందండి. ఇదంతా మనకి kitchen part, ready to move house అండి ఇది. ఇక్కడ మనకి గెస్ట్లు ఇక్కడ ఉండేటట్టు ఒక చిన్న రూమ్ ఇచ్చామండి ఇది. ఇక్కడే మనకి దేవుడి గది కూడా ఇచ్చాం. వుడ్ వర్క్ చేసుకునే విధంగా మనం ప్లాన్ చేసుకోవచ్చు. డైనింగ్ అండి, ఇదంతా డైనింగ్ పార్ట్ వస్తుంది. ఇది కిచెన్ డైనింగ్ పార్ట్ ఇది. ఓకే, హాల్లోకి వెళ్దాం. ఇదంతా హాల్ పార్ట్ అండి ఇది. చూడండి, చాలా నీట్గా మంచిగా చేసి ఇచ్చాం. పుట్టి, పాల్ సీలింగ్, దేనికి క్వాలిటీ పరంగా దేనికి కాంప్రమైజ్ కావండి. మీకు నచ్చిన ప్రాపర్టీ మీరు మన ఛానల్లో పెట్టి ఉన్నాను. మీకు నచ్చిన ప్రాపర్టీ మీరు బుక్ చూసి మరీ బుక్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఓకే, మేజర్ బెడ్రూమ్కి వెళ్దాం. ఇదంతా మనకి మేజర్ బెడ్రూమ్ వస్తుందండి. మేజర్ బెడ్రూమ్ సైజు మనకి 10-9 వస్తుందండి. ఈ యొక్క హౌస్ యొక్క స్క్వేర్ యార్డ్ మనకి 84 స్క్వేర్ యార్డ్ వస్తుందండి. వెస్ట్ రోడ్ ఈస్ట్ ఫేసింగ్ గల హౌస్ అండి ఇది. దీని యొక్క ధర మనకి 53 లక్షలు పడుతుంది. స్మాల్ నెగోషియేషన్ ఉంది. మీకు లోను మీకు 40 వరకు రావచ్చండి. మీ friends and family low budget houses కోసం చూస్తున్నట్లయితే వారికి తెలియజేయవలసిందిగా, షేర్ చేయవలసిందిగా, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. మరి ఎక్కువ హౌసెస్ కావాలన్నా మన ఛానల్లో పెట్టి ఉన్నాను. కన్స్ట్రక్షన్ కూడా చేసామన్నా ఇస్తామండి. ఓకే, మేజర్ బెడ్రూమ్ చూసాం, హాల్ చూసాం, డైనింగ్ చూసాం, కిచెన్ చూసాం. ఇదంతా హాల్ వస్తుంది. చూడండి, చాలా పెద్దగా లెంత్గా ఉంటుంది. టీవీ కబోర్డు, పుట్టి, పాల్ సీలింగ్ అన్నీ వేసి ఇచ్చాం. Ready to move house. Okay, second బెడ్రూమ్కి వెళ్దాం. ఇదంతా మన సెకండ్ బెడ్రూమ్ వస్తుంది. ఈ సైజు మనకి 10-8.5 వస్తుందండి ఇది. చూడండి, ఇది మన సెకండ్ బెడ్రూమ్ వస్తుంది. మన ఛానల్లో చాలా హౌసెస్ పెట్టి ఉన్నాను, ఉడా ఫ్లాట్స్ పెట్టి ఉన్నాను. మీకు ఏ ప్రాపర్టీ నచ్చితే ఆ ప్రాపర్టీ స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం అండి. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చాం, ఇండియన్. ఇది మనకి పెందుర్తి ఏరియాలో ఉన్న హౌస్ అండి. మనకి సుజాత్ నగర్, పెందుర్తి, చిన్నముసిడివాడ, వేపకుంట, వైజాగ్ మొత్తం ఏరియాలో ఉడా ఫ్లాట్స్, హౌసెస్ అవైలబుల్ ఉన్నాయి. కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇమ్మన్నా ఇస్తాం. ఉడా ఫ్లాట్స్ అయితే వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం ఏరియాలో ఉన్నవి. కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇమ్మన్నా ఇస్తాం. హైవే ఆనుకుని ఉన్న ఉడా ఫ్లాట్స్ ఉన్నవి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మంచి ప్రాపర్టీస్ కోసం చూస్తున్నట్లయితే మన ఛానల్లో చాలా ప్రాపర్టీస్ పెట్టి ఉన్నాను. ఒకసారి వెరిఫై చేసుకుని మీకు నచ్చిన ప్రాపర్టీ మీరు బుక్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇది మనకి చుట్టూ మనకి 2 ఫీట్ మనకి ఓపెన్ ఇచ్చామండి. ఇదంతా మనకి 2 ఫీట్ ఓపెన్ ఇచ్చాం. చుట్టూ మన బాల్కనీ ఫ్రంట్ బ్యాక్ చూసాం. బ్యాక్ ఇదంతా హాలు.
డూప్లెక్స్ హౌస్లు, ఇండివిజువల్ హౌస్లు, అపార్ట్మెంట్ ప్లాట్లు మన ఛానల్లో చాలా హౌసెస్ పెట్టి ఉన్నాను. మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసామన్నా ఇస్తాం. లోన్ సదుపాయం, విజిటింగ్ సదుపాయం కూడా కలదు. చూడండి, ఇదంతా మనకి 84 గజాల ఈస్ట్ ఫేసింగ్ గల హౌస్ అండి. ఓన్లీ 53 లక్షలకే పడుతుంది ఇది. లో బడ్జెట్ హౌసెస్ అండి ఇది. ఇవే కాకుండా మనకి 2 BHK, 3 BHK houses అవైలబుల్గా ఉన్నవి. మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసామన్నా ఇస్తాం. చూడండి, పైన ఓపెన్ టెర్రస్ వస్తుందండి ఇదంతా. పైన మరో ఫ్లోర్ వేసుకోవచ్చు కావాలంటే. Okay, thank you for watching. Me KR Babu real estate channel, Vizag.